ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడైన తర్వాత ప్రమాదంలో మరో విమానం, తీవ్ర షాక్లో ప్రయాణికులు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం కానీ లైక్ చేయడం కానీ మర్చిపోతున్నారు. తప్పకుండా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. అహ్మదాబాద్లో జరిగిన ఘోర విమాన ప్రమాదం తర్వాత విమాన ప్రయాణాలంటేనే ప్రయాణికులు కంగారు పడుతున్నారు. దానికి తగ్గట్టుగానే చాలా విమానాల్లో అనేక సాంకేతిక లోపాలు కూడా బయటపడుతూ ఉన్నాయి. దీంతో ప్రయాణికులు మరింత కలవరపాటుకు గురవుతున్నారు. తాజాగా చూసుకున్నట్టయితే విమానాల్లో సాంకేతిక లోపాలు ఇప్పుడు సర్వసాధారణం అయిపోయాయి. దీంతో ప్రయాణికులు ఫ్లైట్ జర్నీ చేయాలంటేనే జంకుతున్నారు. ఈ క్రమంలోనే ఇండిగో విమానంలో టెక్నికల్ సమస్య తలెత్తిన ఘటన ఢిల్లీ నుంచి లేహ్కు వెళ్తుండగా చోటు చేసుకుంది. రీసెంట్గానే తిరుపతికి సంబంధించి విమానంలో అయితే పొగలు రావడం జరిగింది. వెంటనే పైలట్ అప్రమత్తమయ్యి ఆ విమానాన్ని అయితే కనుక ఆపేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఒక న్యూస్ చూసుకున్నట్టయితే కనుక ఢిల్లీ నుంచి లేహ్ వెళ్తుండగా మరొక విమానంలో టెక్నికల్ సమస్య అయితే తలెత్తింది. IndiGo Airbus A320 251N flight number 6E2006 అయితే కనుక ఇవాళ ఉదయం 6:30 ఢిల్లీ నుంచి లేహ్కు బయలుదేరింది. అయితే లేహ్కు సమీపంలో ల్యాండింగ్ వేళ ఫ్లైట్లో ఉన్నట్టుండి సాంకేతిక సమస్య తలెత్తింది. దీంతో వెంటనే అప్రమత్తమైన పైలట్లు తిరిగి ఫ్లైట్ను మళ్ళీ ఢిల్లీలోని ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి తీసుకొచ్చేశారు. అక్కడే తిరిగి ల్యాండ్ చేశారు. అయితే ఎయిర్లైన్ విధి విధానాలను అనుసరించి ప్రయాణికుల కోసం ఇండిగో యాజమాన్యం ఆల్టర్నేట్ ఫ్లైట్ని అయితే ఏర్పాటు చేసి లేహ్కు పంపనున్నట్లుగా పేర్కొంది. ఏదేమైనప్పటికీ కూడా మళ్ళీ ఈ మధ్యకాలంలో ఈ యొక్క లోపాలు అయితే సర్వసాధారణం అయిపోయినట్టున్నారు. ప్రయాణికులు కూడా అదేవిధంగా టెన్షన్కి గురవుతున్నారు.